దీని తర్వాత నెక్స్ట్ ఉంది. నెక్స్ట్ ఎవడెవడు చేత వాడు చేస్తున్నాడు ఈ వీధిలో, వాళ్ళకి మాత్రము కంప్లైంట్ మాత్రం ఇచ్చేసాను ఆల్రెడీ. ఆ తర్వాత వీళ్ళకు వీళ్ళ స్తోమ అంటే ఏందనేది అవకాశం అనేది చూపించాలి ఖచ్చితంగా. అలాంటి పరిస్థితి మాత్రం నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఉంది వీళ్ళకు. చేసే చిల్లర పనులన్నీ ఆపేస్తాను ఈ వీధిలో. కానీ కల్ బోలామే, ఆ ముగ్గురు ఒకరు ఉన్నారు మహానుభావుడు. 3 రోజులకి చెప్పాను, ఏ 3 రోజులు అయిపోయింది, కొంచెం తొట్టి క్లీన్ చేస్తే మంచిది కదా ఇలా అంటే అప్పుడు క్లీన్ చేయలేదు. సరే నిన్న కూడా చెప్పాను, 15 రోజులు అయిపోయిందిరా తొట్టి క్లీన్ చేయండి ఎప్పుడైనా. ఏమంది అసలు చేపించట్లేదు, మీరు చేపిస్తున్నారు కదా, బాధ్యత తీసుకుంటామన్నారు కదా, ఏం మరి తీసుకోలేదు అంటే ఆ పనుల్లో ఉండి కుదరట్లేదు నాకు, ఇదేమిటి 2 నిమిషాలు చేపించగలను అన్నా. సరే రా రేపు చేపియండి మీరంటే అది చేపిస్తా రేపు అన్నాడు, ఇంకా అడ్రస్సే లేదు. సో నమస్కారం ప్రొద్దుటూరు ప్రజలారా. సో ఈరోజు చూశారు, 20 రోజుల ముందు మేము తొట్టి తీసేయడానికి ప్రయత్నించాం కదా. అప్పుడు కొంతమంది మహానుభావులు అనొచ్చు, మూర్ఖులు అనొచ్చు, వాళ్ళు అడ్డపడినారు కదా. వాళ్ళు చెప్పారు 2 రోజులకు ఒకసారి మేము తొట్టి క్లీన్ చేసుకుంటాము, మాకు తొట్టి కావాలా ఇక్కడ, మేము కసువు వేసుకోవాలి ఇలా అన్నారు. అయినా మేము చెప్పినాము ప్రతిరోజు మీకు కసువు సేకరణకు వస్తుంది కదా, అయినా ఎందుకంటే అయినా మాకు కావాల్సింది మేము 2 రోజులు ఒకసారి క్లీన్ చేసుకుంటామన్నారు. 20 రోజులు అయిపోయింది, 15 రోజులు పైన అయిపోయింది, ఇంతవరకు క్లీన్ చేయించలే. ముందైతే నేనే క్లీన్ చేయించేవాడిని 10 రోజులకు ఒకసారి. ఏమంటే ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి వాళ్ళు డైరీ రారు. 20 రోజులకు, 30 రోజులకు, 15 రోజులకు ఫోన్ చేస్తే వదలరు, ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి. సేమ్ అలాగే వీళ్ళు క్లీన్ చేసుకుంటామన్నారు, అలా క్లీన్ చేయలేదు. సో ఇంకోసారి నేను మన ఎక్స్ చైర్మన్ గారు ఉన్నారు కదా, మన ఎక్స్ చైర్మన్ ముక్తార్ గారు, వాళ్ళ దగ్గర పోయి మళ్ళీ ఇంకోసారి చెప్పాను. ఇంతకుముందు చెప్పినప్పుడు కూడా ముక్తార్ గారే పంపించారు అధికారులతో మాట్లాడి. సో అప్పుడు వాళ్ళు అడ్డుపడినారు. మళ్ళీ ఇంకోసారి పోయి వాళ్ళకి చెప్పాను, మళ్ళీ కోరాను మొత్తం ఇలా జరిగింది ఇలా సరే ఇలా అని. సో మన ఎక్స్ ముక్తార్ గారు వచ్చేసి ఎక్స్ చైర్మన్ గారు ముక్తార్ గారు మళ్ళీ ఇంకోసారి మన నూర్ బాషా గారు శానిటరీ ఇన్స్పెక్టర్ గారితో కమిషనర్ గారితో మాట్లాడి ఎవరెవరు సంతకాలు పెట్టినారో వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఇంకోసారి చెప్పారు ఇది అవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా గలీజ్గా ఉంది, హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయని వాళ్ళు చెప్పారు వాళ్ళకు. సో ఈరోజు వాళ్ళు వచ్చి మొత్తం కొట్టేశారు. తొట్టి వెనకాల కూడా స్థలం ఏమేమి ఉన్నాయో ఆ స్థలంలో మొత్తం గలీజ్ ఉన్నింది, అది కూడా మొత్తం తీసేశారు. ఆ తర్వాత మీ ఎలుకలు ఉన్నాయి, ఎలుకల సమస్య కూడా చాలా ఉన్నాయి. మీ వీడియో చూపిస్తాను ముందర నేను. ఎలుకలు ఉన్నాయి, ఎలుకలన్నీ బయటపడినాయి. సో ఇప్పటి నుంచైనా మొట్టి తొట్టి కసు వేయకుండా ఇక్కడ నీట్గా పెట్టుకుంటే అందరూ బాగుంటుంది. ఎందుకంటే ఇది ఒకరి సమస్య కాదు, వీధి అందరి సమస్య. ఎందుకంటే ఇలాంటి కష్టాలు ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో, ఎలాంటి దోమలు ఉన్నాయో, దుర్వాసన, చాలా అంటే చాలా రోగాలు వచ్చాయి. సో ఇప్పటి నుంచి అయినా ఇక్కడ కసువు వేయకుండా ఈ ప్రదేశం నీట్గా ఉంచుకోవాలని అందరినీ కోరుతున్నాము. తర్వాత వీడియో చూడండి, నెక్స్ట్ వీడియోలో అన్నీ చేశాను నేను. వాళ్ళు వచ్చి పగలు కొట్టింది.
అందరికన్నా మొదట నేను ఖాదర్ బాషా, 18th ward incharge వారిని ధన్యవాదాలు చేయాలి. ఎందుకంటే ముందు సమస్య వాళ్ళకే చెప్పాను. వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళు మన ఎక్స్ చైర్మన్ ముక్తార్ దగ్గర తీసుకొని పోయారు. సో వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
ఏంది? సో పోయినసారి చెప్పారు కదా, 2 రోజులు 3 రోజులకు ఒకసారి మేము తీసుకుంటాము, కసువు తీసేస్తాము, తొట్టి కావాలని. 15 రోజులు పైన అయిపోయినాయి, కానీ ఒక్కరు క్లీన్ చేయలేదు. అందుకే వీళ్ళకి చాలా టైం ఇచ్చాను నేను ఇప్పటికి. 15 రోజులు అంటే చాలా ఎక్కువ వీళ్ళకు, ఎందుకంటే 15 రోజులు ఈ వాసన ఎలా ఉంటుందో ఇంకా ఊహించగలరు మీరు. అందుకే ఇక అధికారులు మళ్ళీ చెప్పాను నేను, వాళ్ళు ఇక స్పందించి మళ్ళీ వచ్చి ఇక తొట్టి క్లీన్ చేయడానికి మొత్తం వచ్చేసారు. ఇక్కడ చూడండి, వీళ్ళు బిల్డింగ్ మెటీరియల్ అంతా చేస్తారని మొత్తుకున్నాను కదా ఇంతకుముందు, సేమ్ అలాగే మీరు చూడొచ్చు ఎలా ఉందో పరిస్థితి. సో మొత్తానికి వీళ్ళు అందరికీ చాలామంది చెప్పాను, పొద్దున వచ్చి మాకు సపోర్ట్ చేయండి ఇలా అని. చూడండి, నేను మా అన్న తప్ప ఒక్కరంటే ఒక్కరు లేరు, ఇంతవరకు రాలేదు. చూస్తే టైం వచ్చేసి 7:30 అవుతా ఉంది. నిన్న రాత్రే చెప్పేశాను నేను ఫోన్లు చేసి అందరికీ, ఇట్లా రాండి నా పొద్దున ఇంత సపోర్ట్ చేయండి ఇలా అని. ఒక్కరంటే ఒక్కరంటే మంచి పని చేయడానికి ఒక్కరు సపోర్ట్ రారు. ఎవరికి ఇష్టం లేదు ఇక్కడ ఉండడం, కానీ ఏమంటే మా పేరు బయటికి రాకూడదు అంతే. మా పేరు బయటికి రాకూడదు, కానీ పని అయిపోవాలి. అలా మంచి పని సపోర్ట్ చేస్తేనే కదా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. ఇంతవరకు ఒక్కరు రాలేదు. చూస్తాను, ఇంకో 10 నిమిషాలు చూస్తాను, వస్తారని అనుకుంటున్నాను. వస్తే బాగుంటుంది, ఎందుకంటే 10 మంది ఉంటే ముందర అవునులే వీళ్ళ 10 మందికి ఇష్టం లేదు ఇలా అని అనుకుంటారు. చూద్దాం ఎలా ఉంటుంది ఏమో. ఇంత పెద్ద దర్గా ఉంది ఇక్కడ, దర్గా వెనకాలనే తొట్టి ఉంది, ఆడ ట్రాన్స్ఫారం ఉంది. ఆ తొట్టి పైన ఎక్కి ట్రాన్స్ఫారం టచ్ చేస్తూ ఉంటారు, పిల్లలు ఆడుకుంటారు. అది చాలా భయంకరంగా ఉంది. తీసేయాలని నేను అంత కష్టపడతా ఉంటే వీళ్ళు అడ్డుపడినారు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఒకటి స్థలం ఉంది కదా, ఇది మసీద్ స్థలం. ఇది వచ్చేసి ఒక సంవత్సరం ముందు వచ్చేసి, సంవత్సరం ముందు వచ్చేసి తాగుబోతులకు పెద్ద అడ్డా అయిపోయింది. తాగుబోతులకు ఇంకా బ్రూతల్ పని చేసే వాళ్ళకు పెద్ద అడ్డా అయిపోయింది. ఇక్కడ చూస్తే కొన్ని బాటిల్స్ ఉన్నాయి ముందు, మొత్తం ఇక్కడ ఉన్నాయి వాటర్, ఈ ఆల్కహాల్ బాటిల్స్, మందు బాటిల్స్ మొత్తం తీసేసాను ఇక్కడ ఉండేవి.
చూడండి ప్రజలారా, ఒక సంవత్సరం ముందు ఎలా ఉండిందో ఈ ఏరియా. ఇది ఒక మసీదు స్థలము. సో మసీదు స్థలం అంటే డెవలప్మెంట్ చేయకుండా వీళ్ళు ఇలా మందు తాగేసి పేకాట ఆడడము ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడ చూసినా మందు బాటిల్సే. ఒక ఘోరాది ఘోరాది పరిస్థితులు ఉండే ఒక సంవత్సరం ముందు. ఇప్పుడు చూస్తే మొత్తం బంద్ అయిపోయింది. బంద్ చేయాల్సి పడింది, అలా చేశారు అందరు కలిసి.
సో మొత్తానికి అధికారులు స్పందించి ఈరోజు తొట్టి తీయడానికి వచ్చేసారు. సో ఈసారైనా ఈ మూర్ఖులు మహానుభావులు అడ్డం పడకుండా ఈ చేసే మంచి పని కోసం సపోర్ట్ చేస్తే మంచిది. ఎందుకంటే ఎంత గలీజ్ ఉందో మీకు చూడొచ్చు ఇక్కడ. సో మొదటిసారి ఆరిఫ్ వచ్చాడు. సో ఈ వీధిలో ఫస్ట్ మనిషి వచ్చింది ఆరిఫే. ఆరిఫ్ తర్వాత ఇంకెవరు రాలేదు. ఇంకా నా ఫ్రెండ్స్కి బయట వాళ్ళు పిలిపించాను, కొంచెం సపోర్ట్ ఉండంటారా, ఎందుకంటే వీళ్ళ మీద నా నమ్మకం లేదని. సో మీరు చూడొచ్చు మొత్తం.
సో మా ఖుద్దు అన్న కూడా మనకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళే. సో వీళ్ళేమంటే పొద్దున్నే పోవాలి బద్వేలకి పని పైన, అందుకే వెళ్ళిపోతున్నారు. 15 రోజులు టైం ఇచ్చాను వీళ్ళకు. వీళ్ళు అప్పుడు అన్నారు కదా లాస్ట్ టైము, తొట్టి మాకు కావాలి, 2 రోజులకి ఒకసారి మేము క్లీన్ చేసుకుంటాము ఇలా అని. 15 రోజులు అయిపోయింది, ఒక్కరంటే ఒక్కరు క్లీన్ చేసుకోలేకపోయారు. సో ఇంకా వెయిట్ చేయడం నా వల్ల కాదు, ఎందుకంటే ఆ కసువు పోసి డీకంపోజ్ అయ్యి ఘోరంగా వాసన ఉంది అసలు. దీని తర్వాత నెక్స్ట్ ఉంది, నెక్స్ట్ ఎవడెవడు చేతబడి చేస్తున్నాడు ఈ వీధిలో వాళ్ళకి మాత్రము కంప్లైంట్ మాత్రం ఇచ్చేసాను ఆల్రెడీ. ఆ తర్వాత వీళ్ళకు వీళ్ళ స్తోమ అంటే ఏందనేది అవకాశం అనేది చూపించాలి ఖచ్చితంగా. అలాంటి పరిస్థితి మాత్రం నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఉంది వీళ్ళకు. చేసే చిల్లర పనులన్నీ ఆపేస్తాను ఈ వీధిలో. కానీ ఏమంటే ప్రజల సపోర్ట్ ఉండాలి, ప్రజల సపోర్ట్ లేదంటే ఏం చేయలేను. వీళ్ళు సపోర్ట్ చేస్తారా లేదా అనేది అర్థం కాలే. ఇప్పుడు చూడొచ్చు జనాల్లో వీళ్ళలో మా వీధి వాళ్ళు ఉండేది ఒక్కటే ఒక్కరు, ఆ ఆరిఫ్ తప్ప ఇంకెవరు ఎవ్వరు ఒక్కరంటే ఒక్కరు లేరు. సో మంచి పని కోసం సపోర్ట్ చేయాలంటే అంటే ఒకరు రారు. ఇలా ఉంది పరిస్థితి ఇక్కడ. సో కనీసం చేతబడిగైనా ఈ చేతబడి చేసే వాళ్ళకైనా కనీసము వీళ్ళకైనా అడ్డుపడి అది చేయడం చేస్తారని నేను అందరికీ కోరుతున్నాను. ఆ పనైనా కనీసం సపోర్ట్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేస్తా ఉంటే లేదంటే మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి పారేసినారు. అలా ఉంది వీళ్ళు. आते नहीं पूरा हो गया समय आते हैं, पूरा हो गया आते नहीं, बाद में आते हैं। भैया वही बोलने का गली क्या करना करे ना सपोर्ट करते रहे होगा। अब नहीं ले ऐसा हते ले सुधरेंगे सुधरेंगे सुधरते सुधरते उन्हें जहाँ दिखता तो है नहीं, आवाज़ तो आता था नहीं सबको, बाहर क्या चलता है वो आती को तो आते नहीं। कल बोला मैं वो ఆ ముగ్గురు ఒకరు ఉన్నారు మహానుభావుడు, 3 రోజులకి చెప్పాను, ఏ 3 రోజులు అయిపోయింది కొంచెం తొట్టి క్లీన్ చేస్తే మంచిది కదా ఇలా అంటే అప్పుడు క్లీన్ చేయలేదు. సరే నిన్న కూడా చెప్పాను 15 రోజులు అయిపోయిందిరా తొట్టి క్లీన్ చేయండి ఎప్పుడైనా, ఏమంది అసలు చేపించట్లేదు, మీరు చేపిస్తున్నారు కదా బాధ్యత తీసుకుంటామన్నారు కదా, ఏం మరి తీసుకోలేదు అంటే ఆ పనుల్లో ఉండి కుదరట్లేదు నాకు, ఇదేమిటి 2 నిమిషాలు చేపించగలను అన్న. సరే రా రేపు చేపియండి మీరంటే అది చేపిస్తా రేపు అన్నాడు, ఇంకా అడ్రస్సే లేరు. ఈయన కనీసం అంటే మా వీధి నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటారు, కొంచెం రాండి నా సపోర్ట్ ఉండంటే ఈయన అంత దూరం నుంచి వచ్చారు. ఎవరు లేరు చూడండి ఇక్కడ, ఇంతవరకు రాలేదు ఎవరు. అదే మన అబ్బాయి యూత్ అబ్బాయి ఇతను నజీరు. సో చిన్నపిల్లలు కాబట్టి ఏం చెప్పలేం వీళ్ళకు, కానీ ఆ అబ్బాయి కూడా సపోర్ట్ లేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరు ఇష్టం లేదు ఇక్కడ ఉన్న తొట్టి, ఎందుకంటే చాలా గలీజ్గా ఉంటుందని ఆ అబ్బాయికి తెలుసు. యూత్ కాబట్టి వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి తెలుస్తుంది ఇక్కడ తొట్టి ఉండకూడదు, చాలా గలీజ్గా ఉంటుందని. కానీ ఇక్కడ ఉన్న మహానుభావులకు వీళ్ళకి అర్థం కావట్లేదు. చూడండి, ఇంకా ఇద్దరు వచ్చారు బయట వాళ్ళు, బయట వాళ్ళ ఫ్రెండ్స్, మా అన్న ఫ్రెండు, ఇది నా ఫ్రెండు. ఇతను ఇంత దూరం బయట కనీసం అంటే ఇతని ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇల్లు. అతను వచ్చాడు, సరే నేను సపోర్ట్ ఉంటానులే, వాళ్ళు మాట్లాడుతాను నచ్చబెడతాను అని. సో మొత్తానికి మన శానిటరీ ఇన్స్పెక్టర్ నూర్ బాషా గారిని నిజంగా ధన్యవాదాలు. వాళ్ళు చేసే ఈ మంచి పని కోసము నిజంగా ఈ వీధిలో ఉన్న తరాలు తరాలు చెప్పుకుంటారు. ఎందుకంటే ఇది ఈ మూర్ఖపు జనాలు చెప్తున్నారు తరాలు తరాలుగా ఈ తొట్టి ఇక్కడ ఉందని. సో అలాగే నెక్స్ట్ ఉన్న తరాలు తరాలు వీళ్ళు చేసిన మంచి పని కోసం ఊరంతా చెప్పుకుంటారు. ఇంకా ఇద్దరు వచ్చారు మా ఫ్రెండ్స్, ముజాహిద్, రియాజు ఇద్దరు వచ్చారు. వాళ్ళు కూడా ఒకరిది ఏమో ఒక 3 కిలోమీటర్స్ పైన ఉంది, ఇంకొకటి 1 కిలోమీటర్ పైన ఉంది. అతను కూడా నేను సపోర్ట్ చేస్తాలేరా, ఎవరైనా అడ్డు పడితే వాళ్ళకి నచ్చ చెప్తాను ఇలా అని వాళ్ళు కూడా వచ్చారు. కానీ మన జనాలు మాత్రం మహానుభావులు ఇంకా ఎవరు బయటికి రాలేదు. ప్రజలారా ఎప్పుడైనా కనీసం మారండి. మీకు ఒకటే కోరుతున్నాను, ఒకరికొకరు సహాయం చేసుకుంటేనే మాత్రమే ఊరైనా కానీ వీధైనా కానీ కుటుంబాలైనా కానీ మంచి జరుగుతుంది. లేకపోతే అంతే, ఎవరికొకరు సహాయం చేసుకోకపోతే ఎవరు బాగుపడలేరు. బాగుపడాలంటే అందరూ కలిసి సహాయం చేసుకోవాలి. ఒకరికొకరు సహాయం చేసుకుంటేనే మాత్రమే పనులు అవుతాయి, లేకపోతే పనులు. సో ఇప్పటికైనా కొంచెం నెక్స్ట్ ఏమైనా తాగుబోతులు కానీ ఏమైనా చిల్లర పనులు చేస్తున్నా కానీ కొంచెం మారండి. రాత్రి కూడా మద్రసా ఓపెన్ చేసినారు, కానీ ఆడపిల్లలు రావాలంటే భయపడుతున్నారు. అది ఎందుకు భయపడుతున్నారో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో కళ్ళ ముందర మీకు కనబడతా ఉంది. కొంచెం మారండి, కనీసము నచ్చ చెప్పండి వాళ్ళకు. ఎందుకంటే ఆ తర్వాత నేనే ఆ మ్యాటర్ తీసుకోవాలంటే నేను తీసుకుంటాను, కానీ ఏమంటే ఇంతవరకు నాకు ఎవరు చెప్పలేదు. చెప్తే మాత్రం ఖచ్చితంగా దానిలో కూడా ఇన్వాల్వ్మెంట్ అవుతాను. సో ఇంకా 2 ఉన్నాయి, ఒకటి చేతబడి చేసేది ఉంది, వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా బయట తీసి పోలీస్ కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చేసాను కాబట్టి రాత్రి 10 గంటల తర్వాత కొంచెం కూడా సౌండ్ వచ్చినా, కొంచెం శబ్దం వచ్చినా వాళ్ళ మాత్రం వెంటనే 100 112 కాల్ చేసి కంప్లైంట్ చేయడం మాత్రం అది మాత్రం కన్ఫర్మ్. అందుకే చేతబడి మొదటి అది మాత్రం ఆపాలి అది.
ముందే తీసుకోండి. ఎవరైనా ఏమైనా వస్తువులు ఉంటే ముందే తీసుకోండి. అవి చెక్కలు, చెత్త పదార్థాలు, అవి కట్టెలు ఏందేందో చేసినారు. ఎవరైనా ఏమైనా వస్తువులు ఉంటే ముందు తీసుకోబండి. ఓకే, అంటే 15 నిమిషాలు వచ్చి మనం మొత్తం క్లీన్ చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ పక్కన అది పెట్టడం చాలా తప్పు. అది అందరికీ ఎంత డేంజరో తెలుసు. సో అందుకే ఏమేమి సామాన్లు ఉన్నాయో మొత్తం తీసేయండి, మొత్తం క్లీన్ చేస్తారు. ఆ తర్వాత ఒక్క వస్తువు కూడా ఏముండదు ఇక్కడ. వచ్చి తీసుకోండి మీ వస్తువులు అంతే. ఇలాంటి మహానుభావులు, అలాంటి మహానుభావులు చూడన్నారు. పొద్దునే పాపం వచ్చిందేమో, వాళ్ళకి మాత్రం కసువు వేయరు, ఇక్కడ వచ్చి కసువు వేస్తారు. ఇలా ఉన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా కష్టపడినందుకు మొత్తానికి ఈరోజు పూర్తి అయింది. సో దీనికి మెయిన్ కారణులైన మన ముక్తార్ గారే. ఎందుకంటే వాళ్ళ దగ్గర పోయినాను కాబట్టి ఈ పని జరిగింది. సో ముందు కౌన్సిలర్కి ఇచ్చాను, కమిషనర్ గారికి ఇచ్చాను లెటరు, ఏం స్పందించలేదు. ఓసారి వచ్చినారు, జస్ట్ సర్వే చేసినారు, వెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత నేను ముక్తార్ గారి దగ్గర వెళ్ళాను, మన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గారు. వాళ్ళ దగ్గర వెళ్ళిన తర్వాతే ఈ పని జరిగింది. సో ఫస్ట్ సారి కూడా వాళ్ళే పంపించారు. అండ్ రెండోసారి కూడా మాట్లాడాను. మాట్లాడింటే ఇలా కాదు ఇలా ఉందంటే, సరే కొంచెం ఎవరెవరు జనాలు సైన్ చేశారో వాళ్ళ కొంచెము చెప్పు, పంపిమని, దగ్గర ఉండమని చెప్పారు. సో నిన్న కూడా పోయింటే వాళ్ళు కొంచెం మాట్లాడినారు. శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మన నూర్ బాషా గారు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడి ముక్తార్ గారు ఈరోజు పంపించారు. సో ఈరోజు పంపించాక మొత్తానికి పని పూర్తయింది. సో నిజంగా వన్స్ అగైన్ దీనికి మెయిన్ సహాయం చేసింది మన ముక్తార్ గారు. మనం నిజంగా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి మనం అందరం కలిసి. సో మొత్తానికి నేను చెప్పాను కదా, లాస్ట్ టైం పగలు కొట్టడానికి వచ్చినప్పుడు అప్పుడు అడ్డు పడకపోయి ఉంటే, ఒక 20 రోజుల ముందు అడ్డుపడినారు కదా, అప్పుడు పని అయిపోయేది. కానీ అప్పుడు అడ్డుపడి ఏం చెప్పారంటే, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మేము క్లీన్ చేసుకుంటాము, మేము జవాబుదారీ తీసుకుంటాము అన్నారు. కానీ 20 రోజులు అయిపోయింది కదా, అస్సలు క్లీన్ చేయలేదు. 15 రోజులు పైనే అయిపోయింది, క్లీన్ చేయలేదు. సో మొత్తానికి చెప్పాను నేను నూరు భాష గారికి, సో 15 రోజులు అయిపోయింది, వాళ్ళు మళ్ళీ క్లీన్ చేయలేదు. అది వాళ్ళ తప్పు కూడా లేదు, ఎందుకంటే ఇది ట్రాన్సిట్ పాయింట్ కాదు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, ట్రాన్సిట్ పాయింట్ అయ్యింటే వాళ్ళు వచ్చి డైలీ వచ్చి క్లీన్ చేస్తారు. ట్రాన్సిట్ పాయింట్ కాదు కాబట్టి 30 రోజులు అయినా కూడా 20 రోజులు అయినా కూడా నిండదు కాబట్టి వాళ్ళు రారు. దానివల్ల ఏమవుతుందంటే ఏమేమి తడి చెత్త ఉంది కదా, ఇప్పుడు ఎలుకలు చేరిపోయినాయి అంటే మాంసం ముక్కలని, చర్మాలని అన్నీ వేస్తారు కదా, మటన్ ముక్కలు అవన్నీ, అవి డీకంపోజ్ అవుతాయి. డీకంపోజ్ అయిపోయి చాలా గలీజ్ వాసన, చాలా హెల్త్ చాలా మంచిది కాదు అసలు. ఇది హెల్త్ కూడా చాలా వ్యాధులు వస్తాయి. సో అలా అన్నీ వస్తున్నాయి. 15 రోజులు అయిపోయింది, సేమ్ అలాగే ఉంది. వీళ్ళు అడ్డుపడిన వాళ్ళు క్లీన్ చేసుకోలేరు, వీళ్ళకంత స్తోమత లేదు, వీళ్ళకంత అర్హత కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు మహానుభావులు, వీళ్ళు చాలా మహానుభావులు కాబట్టి వీళ్ళకి అర్హత లేదు, అది వీళ్ళు క్లీన్ చేసుకోలేరు. క్లీన్ చేపించాల్సింది నేనే, కానీ ఇది చాలా నెక్స్ట్ లెవెల్ వెళ్తా ఉంది. ఈసారైనా కొంచెం ఆలోచించండి, కొంచెం మాకు సహాయం చేయండి అని ముక్తార్ గారికి నేను చెప్పాను. సో ముక్తార్ గారు ఫైనల్లీ స్పందించి మళ్ళీ ఇంకోసారి మాట్లాడారు అధికారులతో. సో అధికారులు పంపించి ఈసారి ఇది పగలగొట్టడానికి చేశారు మొత్తం.
సో మొత్తం తీపిస్తున్నాం కదా అంతా. ఆ తర్వాత ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ మీద కంచేయడానికి ఎవరైనా లెటర్ రాసి సైన్లు చేపించి ఈసారి మీరు కూడా పని చేపిస్తే బాగుంటుంది. అండ్ ఎవరెవరు అడ్డుపడినారో ఇక్కడ, అంటే ముందు మా తొట్టి కావాలి ఇది అని, తొట్టి తీసిన తర్వాత ఇక్కడ మేము ఆటోలు పెట్టుకుంటాము, స్థలం బాగుంది, మా బండ్లు పెట్టుకుంటాము, మా ఏమంటారు సమాధులు పెట్టుకుంటాము ఇలా అంటే చెప్పుతో కొట్టడమే. మీరు మనుషులు ఉంటే పెట్టరు ఈడ, లేదు జంతువులు పుట్టిన వాళ్ళు మేము మనుషులు పుట్టిన వాళ్ళం కాదు అంటే మీరు ఖచ్చితంగా ఈడనే పెట్టుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు మీరు తొట్టి కావాలి అని చెప్పినప్పుడు మీ వస్తువులు ఏమైనా కానీ ఈడ ఉండకూడదు, మీ ఆటోలు ఉండకూడదు, మీ బండ్లు ఉండకూడదు. ఇక్కడే పెట్టారంటే మీరు మనుషులు కాదు, ఇంకా మనుషులకు పుట్టినోట్లు కాదు, అంతే ఇంకా సింపుల్ చెప్పాలంటే. సో మనుషులు పుట్టినోళ్ళు అంటే ఇక్కడ ఏం పెట్టాకండి, లేదు మేము మనుషులు పుట్టినోళ్ళం కాదంటే ఇక్కడ పెట్టండి, గలీజ్ చేయండి అంతే, ఏం చెప్పలేం. కానీ ఇక్కడ మాత్రం కసువు వేస్తే మర్యాదగా మాత్రం ఉండదు. దాని ప్రకారం తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే నా ఇంటికి సీసీ కెమెరా ఉంది, సీసీ కెమెరా ఉంది, మొత్తం రికార్డింగ్ అవుతూ ఉంటుంది, ఎవరు ఏం చేస్తున్నారు ఏంటనేది. దాని ప్రకారము ఖచ్చితంగా పోయి నెక్స్ట్ ఏం తగిన చర్యలు ఏం తీసుకోవాలన్నా ఖచ్చితంగా తీసుకుంటాను. అందుకే మర్యాదగా ఉండి వీధిని పరిశుభ్రంగా ఉంచండి, సహాయం చేయండి, లేదంటే మూసుకొని ఉండండి, అంతే చెప్పేది. సో నెక్స్ట్ చెప్తున్నా కదా, చేతబడి చేసే వాళ్ళకు నెక్స్ట్ వాళ్ళకు ఉంది. ఇంకా ఒకటి ఒకటి ప్రశాంతంగా అయిపోలే అని గమ్ముకున్నాను, ఒక పని అయిపోయింది. నెక్స్ట్ చేతబడి చేస్తారు కదా వీధిగా, వాళ్ళకు ఉంది. ఇంకా 10 తర్వాత ఏమైనా శబ్దాలు వస్తే 100 లేదా 112 కాల్ చేయండి, నా పేరు చెప్పండి చాలు. ఆడ ఎవరు పేరు అని, ఎవరు మీ పేరు ఏం పేరు అని నా పేరు చెప్పండి, ఏం పర్లేదు, నేనే కంప్లైంట్ చేసి అంటాను. సో అది ఇక్కడ ఎలుకల కష్టాలు కూడా చాలా ఉన్నాయి. తొట్టి వల్ల తొట్టి తీసేస్తామంటే వినలేదు, లేదు ఎలుకల కష్టాలు ఏం లేవు అసలు ఇలా ఇలా అన్నారు. చూడండి ఎలుకలు, ఎలుకలు చెప్తే వినలేదు కదా, ఎలుకలు ఎలా ఉన్నాయో. సో ఇప్పుడు తొట్టి తీసేస్తారు కాబట్టి అక్కడ ఉన్న ఎలుకలన్నీ బయటపడుతున్నాయి. ఎలుకలు, పురుగులు, పురుగులు ఏమేమి ఉన్నాయో అన్నీ బయటపడుతున్నాయి. అది ఇక్కడ సో అందరికన్నా ముందు ఒక మంచి పని అయిపోయింది వీధిలో. ఆగ నెక్స్ట్ ఉండేది చేతబడి చేసేవాళ్ళు. వీధిలో ఎవరు చేతబడి చేస్తున్నారో ఇప్పటికైనా మారండి. మీరు మనుషులు ఉంటే మారండి, లేదు మేము జంతువులే మూర్ఖులు అంటే మీరు మారరు. మారకపోతే వాళ్ళకి ఎలా మార్చాలో నాకు తెలుసు. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, లెటర్ ఇచ్చేసాము. నెక్స్ట్ ఎస్పీ ఆఫీస్లో పోయి ఇస్తాను ఇప్పుడు మారకపోతే మీరు. వాళ్ళు ఇక్కడనే కంప్లైంట్ ఇచ్చినప్పుడే చెప్పారు, 10 తర్వాత విచిత్రమైన శబ్దాలు ఏమొచ్చినా కానీ, మనం డిస్టర్బెన్స్ చేసినట్టు ఏమొచ్చినా కానీ కంప్లైంట్ చేయండి, వెంటనే పోయి మేము స్తంభిస్తాము, వెంటనే వస్తాము మేము, ఏం టైం తీసుకోము, 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు వస్తాము. ఆ టైంలో మీ ఏదైనా రికార్డింగ్లు ఉంటే, వాయిస్ ఏమైనా రికార్డింగ్ ఉంటే వాయిస్ రికార్డింగ్ చేసుకోమన్నారు, నేను రికార్డ్ చేసి పెట్టుకుంటాను. సో మారండి, ఇప్పటికైనా మారేసి ఉంటే మంచిది. మారకపోతే ఇంకా మీరు మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి మీరు. అందుకే చేతబడి చేసుకోకుండా మూసుకొని ఎవరి పనులు సక్రమంగా వారు చేసుకోండి, లేదంటే మీ భవిష్యత్తు చాలా ఘోరంగా ఉంటుంది. లీగలే వెళ్తాము, మేము ఏం చేయము, లీగల్ ప్రకారమే చట్టబద్ధంగానే వెళ్తాము. అందుకే ఎప్పుడైనా మారండి, ఓకే? చేయకండి ఇలాంటి పనులు.